అలాగే, thank you.
Good morning proprietor గారు.
హాయ్ రేఖ, ఏమిటి ఇలా వచ్చావు?
మీరింటికి రావడం మానేస్తే నేను ఫ్యాక్టరీకి రావడం తప్పదు. ఏమిటి ఈ మధ్య మీకు ఫ్యాక్టరీ తప్ప నేను గుర్తు రావడం లేదు?
సారీ రేఖ, 1000 కళ్ళతో చూసుకుంటేనే వ్యాపారం. కాస్త రెక్కలు వచ్చేదాకా నన్ను.
చాలా బాగుంది. మొన్నటిదాకా నన్ను నా కాళ్ళ మీద నిలబడనివ్వు అన్నారు, ఇప్పుడేమో రెక్కలు రానివ్వు అంటున్నారు. రేపు మీ జుట్టుడి బట్టతల అయ్యే వరకు ఆగమంటారు.
ఈ వ్యాపారం ఇలాగే సాగితే బట్టతలు రావడానికి అట్టే కాలం పట్టచ్చేలేమా.
అంటే ఏమిటి నీ ఉద్దేశం?
పంట పండించడాన్ని వ్యవసాయం అంటారు, డబ్బు పండించడాన్ని వ్యాపారం అంటారు.
డబ్బు పండించడమా?
ఎస్. ఉదాహరణకు నీ కంట్రోల్ రేట్లో స్టీల్ వచ్చింది, దాంతో వస్తువు చేసి పైసా 2 పైసల లాభానికి అమ్మితే నీకు వచ్చేది ఏమిటి? కూల్ డబ్బులు తప్ప. అదే స్టీల్ కోటాలో సగం బ్లాక్ అమ్మి మిగతా దాన్ని లెక్కలు సరిపోని చూపిస్తే నెల తిరక్క ముందే లక్షాధికారి కూర్చుంటావు.
పోలీసులు పట్టుకుంటే భిక్షాధికారి జైల్లో కూర్చుంటారు.
నోనో చెల్లెమ్మా, వ్యాపారానికి తారక మంత్రం. నీకెందుకు సుధాకర్, అను బ్లాక్లో కొనటానికి బోలెడంతమంది ఉన్నారు.
హరి, దయచేసి నాకు అలాంటి సలహాలు ఇవ్వకు.
పద్మ, మనిషిని నమ్మితే మన ముఖాన్ని ఇంత మట్టి కొడతాడు. ఈ మట్టిని నమ్ముకుంటే మన నోటికింత ముద్ద పెడుతుంది. ఈ బంజరు భూమి bangaru bhoomi కావాలని మనస్ఫూర్తిగా కోరుకుని కొబ్బరికాయ కొట్టు.
పద్మ, నా కష్టంలో సుఖంలో పాలు పంచుకుంటానని అగ్నిసాక్షిగా ప్రమాణం చేసినందుకు నీకు శిక్ష? అవును పద్మ, ఇందుకే ఆ రోజు నన్ను పెళ్లి చేసుకోవద్దన్నాను. నాతో 7 అడుగులు కలిసి నడవటానికే నువ్వు ఆరాటపడ్డావు. కానీ లేమితో ఎంత దూరం నువ్వు భారంగా నడవాల్సి వస్తుందోనని నేను భయపడ్డాను. నా భయమే నిజమైంది.
ఎందుకండి భయం? ఆడది నగలు నాణ్యాలు కొనుక్కున్నప్పుడే ఆనందంగా ఉంటుందనుకుంటున్నారా? భర్త సిరి సంపదలతో తులతూగినప్పుడే ఆరాధిస్తుంది అనుకుంటున్నారా? లేదండి, భర్త చేతుల్లో ఇలా గోరుముద్దలు తినడంలో ఉండే సంతృప్తి అందరికీ లభించదు.
నన్ను ఓదార్చడానికి మాటలంటున్నావా పద్మ?
కాదండి, అవసరమైతే రోడ్డుని తోటని కొంటానని అహంకారంతో చెప్పిన పద్మని కానండి నేను. ఇప్పుడు మీ మనసుని మమతని గెలుచుకుని మురిసిపోతున్న మీ ఇల్లాలని.
చాలు పద్మ, ఇలా కష్టాన్ని దిగమింగుకుని భర్తను వెన్నుతట్టి ప్రోత్సహించే భార్య కంటే ఏ మగాడు మాత్రం ఇంకేం కోరుకుంటాడు?